లెక్కల ప్రకారం మేము లెక్కలు చేస్తే బుక్ తీర్మానం బుక్లో చూస్తే తీర్మానం బుక్లో అంటే ఇరవై లక్షలు లోన్ ఇచ్చే రోజుకి ఎవరెవరు ఎంత అప్పున్నారు అనేది ఏమన్నా రాశారేమోనని మా ఎంక్వైరీ టీం మేము చూసిన తర్వాత ఐదు లక్షల తొంభై ఏడు వేల నూట డెబ్బై ఒక్క రూపాయి ఏ సభ్యురాలు ఎంత అప్పు ఉందనేది లెక్క లేదు. అయితే దాంట్లో ఏం రాస్తుందంటే టీపీ గూడూరు సంఘమిత్ర పరిధిలోని నరుకూరు సంఘబంధంలోని అశ్విని స్వయం సహాయక సంఘ సభ్యులు చేసుకున్న తీర్మానము. మా సంఘమునకు కొత్తూరు యూనియన్ బ్యాంక్ మేనేజర్ గారు ఇరవై లక్షల రూపాయలు సీసీఎల్ లోను మంజూరు చేయడం జరిగింది. ఒక్కో సభ్యురాలు పాత నిల్వల పోను మిగిలిన నగదు సభ్యులు వ్యక్తిగత ఖాతాలకు జమ చేయాలని సభ్యులందరూ ఆమోదించి తీర్మానించడమైనది. ఇక్కడ ఒక్కో సభ్యురాలు పాత నిల్వ అని రాసినప్పుడు ఎంత ఏ సభ్యురాలు ఎంత అనేది ఒక వివోఏగా ఇక్కడ వివోఏ మెన్షన్ చేయలేదు. అయితే పాత నిల్వలు పోను మిగిలిన నగదు మాత్రమే సభ్యుల వ్యక్తిగత ఖాతాలకు జమ చేయాలని రాసి పెట్టారు. ఇందులో కూడా పదమూడు లక్షల యాభై రెండు వేల ఏడు వందల యాభై రెండు రూపాయలు ప్రతి సభ్యురాల అకౌంట్కి జమ వెళ్లాల్సినటువంటి డబ్బులు. అయితే దానికి గాను సభ్యుల యొక్క ఎస్బీ అకౌంట్కి లోన్ బ్యాంకు వారు చేసినటువంటి లోన్ ఎంత అయ్యారంటే పదమూడు లక్షల తొంభై ఎనిమిది వేల మూడు వందల రూపాయలు లోన్ శాంక్షన్ అంటే ఐదు లక్షల తొంభై ఏడు వేల నూట తొంభై ఒక్క రూపాయలు మినహాయించుకొని పదమూడు లక్షల తొంభై ఎనిమిది వేల మూడు వందల రూపాయలు గ్రూప్ అకౌంట్కి వేశారు. అక్కడి నుంచి ఈ పదమూడు లక్షల తొంభై ఎనిమిది వేల మూడు వందల రూపాయలు కూడా గ్రూప్ అకౌంట్ నుంచి సభ్యుల వ్యక్తిగత ఖాతాలకు వెళ్ళింది. అయితే పదమూడు లక్షల తొంభై ఎనిమిది వేల మూడు వందల రూపాయలు సభ్యుల వ్యక్తిగత ఖాతాలకు వెళ్తే తీర్మానం బుక్లో పదమూడు లక్షల యాభై రెండు వేల ఏడు వందల యాభై రెండు రూపాయలు ఇక్కడ కూడా పొరపాటు జరిగింది. అయితే ముందుగా వివోఏకి బ్యాంకు వారు ఇంత అవుట్ స్టాండింగ్ ఉందనేది చెప్పలేదా చెప్పుంటారు. అయితే వివోఏగా నువ్వు చేయాల్సిన పని ఇక్కడ ఏ సభ్యురాలు ఎంత ఉందనేది నువ్వు లెక్క రాయలేదు. ఉండు చెప్పేది, లెక్క రాయలేదు రాయలేదు. అయితే సభ్యులు అడిగిన లెక్కల ప్రకారం మేము లెక్కలు చేస్తే అవునమ్మా ఆ రోజు మీరు రాసుకోవాలా, మీరు డబ్బులు కట్టబడలేదా అని అంటే ప్రతి సభ్యురాలు కూడా మేము కట్టబడలేదు అని అన్నారు. కాదు, మీ దగ్గర ఉన్నటువంటి పుస్తకాల్లో అన్నీ కూడా తీసుకురండి అని చెప్పిన తర్వాత ఆ పుస్తకాల్లో వాళ్ళు రాసిన దాని ప్రకారం చూస్తే ఒక్కొక్క సభ్యురాలు పది మంది సభ్యురాలు, ఒక్క సభ్యురాలు ఈ గ్రూపులో అశ్విని గ్రూపులో పంతగాని కోటేశ్వరి అనే సభ్యురాలు మాత్రం నిల్లైపోయింది. సాదేపల్లి సరిత పదిహేను వేల నలభై రూపాయలు, సాదేపల్లి శ్రీదేవి ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు, సాదేపల్లి రాధ ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై రూపాయలు, గుర్రం పద్మమ్మ ఇరవై ఆరు వేల మూడు వందల డెబ్బై ఆరు రూపాయలు, గుర్రం జ్యోతి డెబ్బై నాలుగు వేల ఐదు వందల ఇరవై రూపాయలు, పాలాపు వెంకమ్మ పదివేల రెండు వందల ఎనభై రూపాయలు, సూర్య హరిత పంతొమ్మిది పదహారు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు, ఆసాది యామిని డెబ్బై ఒక వెయ్యి ఆరు వందలు, ప్రొద్దుటూరు సుజాత ఎనిమిది వేల రూపాయలు.
ఇది మేము కట్టాల్సిన వాస్తవేనని వాళ్ళు ఒప్పుకొని మాకు ఎంక్వైరీ కమిటీకి వాళ్ళు సంతకాలు పెట్టి ఇచ్చిన రిపోర్ట్. అయితే దీని తర్వాత అయితే ఇక్కడ చూస్తే మొత్తం ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై మూడు తేదీ వరకు బ్యాంక్ అప్పు నిల్వ ఐదు లక్షల తొంభై ఏడు వేల నూట తొంభై ఒక్క రూపాయి, సభ్యుల దగ్గర అప్పు నిల్వ మూడు లక్షల నలభై వేల రెండు వందల ముప్పై రూపాయలు పోను రెండు లక్షల యాభై ఆరు వేల తొమ్మిది వందల అరవై ఒక్క రూపాయి సభ్యులు కట్టి, మేము స్టేట్మెంట్లో కూడా సభ్యులు కట్టి బ్యాంకుకు జమ కాని మొత్తం అని మెన్షన్ చేశాం.
ఎంక్వైరీ కమిటీ ఎప్పటి నుంచి చేశారు?
అయితే ఆ రోజుటికి ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై మూడు తేదీ నాటికి వాళ్ళ పొదుపు అకౌంట్లో ఒక లక్ష అరవై మూడు వేల మూడు వందల ఇరవై రూపాయలు లెక్కలున్నాయి. అయితే ఏదైతే బ్యాంకుకి వెళ్ళలేదు మొత్తం మీద ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు ముప్పై ఒక్క లక్ష ముప్పై మూడు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు సభ్యులు కట్టినటువంటి డబ్బుని ప్రతి రూపాయి కూడా సభ్యులు మేము అడిగినప్పుడు మీరు బ్యాంకు వెళ్ళి కడతారా లేదా వివోఏ దగ్గర కడతారా అని అడిగినప్పుడు వివోఏ కమ్ బీసీ పాయింట్ కాబట్టి మేము ప్రతి రూపాయిని కూడా మేము బ్యాంక్ వెళ్ళే వాళ్ళం కాదు, బీసీ పాయింట్ దగ్గరే మేము కట్టామని చెప్పి సభ్యులందరూ తెలియజేసిన ప్రకారం ముప్పై ఒక్క వెయ్యి ముప్పై ఒక్క లక్ష ముప్పై మూడు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు ఈ ఐదు సంవత్సరాల్లో సభ్యుల దగ్గర నుంచి వచ్చినటువంటి డబ్బుని బ్యాంకుకు జమ అయినది ఇరవై తొమ్మిది లక్షల నలభై ఐదు వేల ఏడు వందల తొమ్మిది రూపాయలు బ్యాంకుకు జమ అయింది. ఒక లక్ష ఎనభై ఏడు వేల ఏడు వందల ఇరవై ఒక్క రూపాయి బ్యాంకుకు వెళ్ళలేదు. అయితే ఈ వెళ్ళనటువంటి డబ్బులు ఏదైతే ఉందో సంవత్సరం వారీగా అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఏడు లక్షల నలభై ఏడు వేల మూడు వందల రూపాయలు సభ్యులు కడితే ఏడు లక్షల నాలుగు వేల నాలుగు వందల తొంభై రూపాయలు బ్యాంకుకి వెళ్ళినటువంటి మొత్తం బ్యాలెన్సు వెళ్ళంది, బ్యాంకు వెళ్ళంది నలభై రెండు వేల ఎనిమిది వందల పది. రెండు వేల ఇరవైలో ఐదు లక్షల డెబ్బై రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు సభ్యులు కడితే ఐదు లక్షల పదిహేను వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు బ్యాంకులో జమ అయింది. యాభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క రూపాయలు బ్యాంకుకు జమ కాల. ఐదు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల రూపాయలు సభ్యులు కడితే రెండు వేల ఇరవై ఒకటిలో ఐదు లక్షల ఇరవై ఎనిమిది వేల రెండు వందల రూపాయలు బ్యాంకులో జమ అయింది. ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు ఆ సంవత్సరంలో బ్యాంకు జమ కాల. రెండు వేల ఇరవై రెండులో ఏడు లక్షల యాభై వేల మూడు వందల ముప్పై రూపాయలు సభ్యులు కట్టంగా ఏడు లక్షల పంతొమ్మిది వేల మూడు వందల పది రూపాయలు బ్యాంకుకు వెళ్ళింది. బ్యాంకుకు వెళ్ళింది ముప్పై ఒక్క వెయ్యి ఇరవై రూపాయలు. రెండు వేల ఇరవై మూడులో ఐదు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు సభ్యులు కట్టి కడితే నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల మూడు వందల పది రూపాయలు బ్యాంకుకు జమ అయింది. నలభై ఎనిమిది వేల ఆరు వందల అరవై రూపాయలు బ్యాంకుకు వెళ్ళాల. ఈ ఇయర్ వైజ్ ఏదైతే బ్యాంకుకు వెళ్ళలేదో దానికి ఇంట్రెస్ట్ చేస్తే ఇరవై లక్షల లోన్ ఇచ్చే రోజుకి అరవై తొమ్మిది వేల రెండు వందల నలభై రూపాయలు వచ్చింది.
అంటే ఒక లక్ష ఎనభై ఏడు వేల రూపాయలు సభ్యులు కట్టి బ్యాంకుకు వెళ్ళనటువంటి డబ్బులు. ఈ డబ్బులంతా కూడా అంటే ఇరవై ముప్పై ఇరవై తొమ్మిది లక్షల నలభై ఐదు వేల ఏడు వందల తొమ్మిది రూపాయలు సభ్యులు కట్టిందే కదా బ్యాంకుకి వెళ్ళింది, మరి ఇది ఇది వెళ్ళలేదని ఇవ్వలేదని గ్యారెంటీ అయింది అనేటువంటి ఒక ఉద్దేశంతో మేము సభ్యులు కట్టినట్టుగా భావించి ఇది రెండు లక్షల యాభై ఆరు వేల తొమ్మిది వందల అరవై ఒక్క రూపాయి. దీనికి వివోఏ గారిని వివరణ అడిగాము. అయితే నాకు సంబంధం లేదు, రెండు వేల పదిహేను నుంచి లెక్కలు చేయండి అని ఈరోజు వివోఏ గారు చెప్తున్నారు. కాబట్టి రెండు వేల పదిహేను నుంచి వివోఏ తన దగ్గర ఉన్నటువంటి లెక్కలు ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వచ్చు. లేదు అంటే సభ్యులందరికీ కూడా నేను చెప్తున్నానమ్మా, ఈ అశ్విని గ్రూప్ ఒకటే నేను చేశాను దగ్గరగా. అయితే రెండు లక్షల యాభై మూడు లక్షల నలభై వేలు మీరు ఏదైతే కట్టాలనుకున్నారో అందుకు మీరందరూ ఓకే అంటున్నారు కాబట్టి దీని ప్రకారం నేను రిపోర్టు సబ్మిట్ చేస్తున్నాను. సిఐ గారు కూడా మొన్న ఈ రిపోర్ట్ ఎక్స్ప్లెయిన్ చేయమన్నారు, ఎక్స్ప్లెయిన్ చేశా. అందుకు ఆమె సహకరించి దీనికి లెక్కలు చెప్తే లెక్కలు చేస్తాము, లేదనుకుంటే ఇదే ఫైనల్ రిపోర్టుగా మేము మేము డిసైడ్ చేసి ఇదే రిపోర్ట్ని మేము స్టేషన్కి అప్పచెప్తాం.